శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణం పంతొమ్మిదవ అధ్యాయం కమలాపుత్ర వర్ణనం. అప్పుడు భృగు మహర్షి ఆ తరువాత కథాక్రమాన్ని సోమకాంతుడితో ఇలా కొనసాగించాడు. ఓ రాజా, బ్రహ్మ వద్ద నుండి పై కథా వృత్తాంతాన్ని అంతా విన్న వ్యాసుడు ఇలా పరిప్రశ్న చేశాడు. ఓ సృష్టికర్త, పరమ శుభదాయకములు మంగళప్రదములు అయిన గణేశ భగవానుని లీలలను మహత్యమును ఎంత విన్నా తనివి తీరడం లేదు. పాపహరము సకల అభీష్టప్రదము అయిన గణేశుని గాథను ఇంకా వినగోరుతున్నాను అన్న కృష్ణ ద్వైపాయనుడైన వ్యాసమునీంద్రునితో బ్రహ్మ ఇలా అన్నాడు. ఓ వ్యాసమునీంద్ర, దేవతలందరి పూజలను ప్రథముడిగా అందుకునే పరమ శుభకరములైన వరద వినాయకుడి లీలా విశేషాలను మీ అభీష్టం మేరకు వివరంగా తెలియజేస్తాను. శ్రద్ధగా ఆలకించు. పూర్వం విదర్భ దేశాన్ని భీముడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు మహాబల పరాక్రమ సంపన్నుడు. అనేక మంది రాజులను తన శౌర్య పరాక్రమముల చేత వశం చేసుకొని వారిని సామంతులుగా చేసి వారు చెల్లించే కప్పం స్వీకరిస్తూ కౌండిన్యమనే పేరుగల నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలించేవాడు. ఆ రాజుకు బ్రహ్మాండమైన సర్వసన్నద్ధమైన సైన్యం ఉండేది. దాన ధర్మములయందు వితరణ కలిగి అడిగిన వారికి లేదనకుండా ఇచ్చే ఆయనను ఆశ్రయించి అనేక మంది వేద పండితులైన బ్రాహ్మణులు జీవించేవారు. ఆ రాజుకు చారుహాసిని అన్న పేరు గల సకల సౌందర్య సద్గుణ శోభితురాలు మహాపతివ్రత అయిన భార్య ఉండేది. ఏ లోటు లేకుండా సకల సంపదలు అనుభవిస్తున్న ఆ రాజదంపతులకు రాజ్యభోగాలు ఎన్ని అనుభవిస్తున్నా సంతానయోగం మాత్రం కలగలేదు. ఆ రాజపుత్ర సంతానాన్ని కోరి ఆ రాజు పుత్ర సంతానాన్ని కోరి అనేక పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు ఆచరించినా ఏమాత్రం ఫలితం లేకపోయింది. ఎంతకాలం నిరీక్షించినా తమకు సంతానం కలిగే సూచనలేమీ కనిపించక దిగులతో కృషించసాగాడు. చివరికి తన మంత్రులైన మనోరంజనుడు, సుమంతులను పిలిచి వారికి రాజ్యభారాన్ని అప్పగించి బ్రాహ్మణుల యొక్క ఆశీస్సులను తీసుకొని స్వస్తి పుణ్యాహవాచనమ పూర్వకంగా అనేక దాన ధర్మాలు నిర్వర్తించి అరణ్యాలకు బయలుదేరాడు. ఒక క్రోసు దూరం వరకు సకల పరివారమును తన వెంట రానిచ్చి ఆ తర్వాత వారిని వీడుకొని పత్ని సహితుడై అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అలా చాలా దూరం నడిచాక అక్కడ ఒక చోట పెద్ద సరోవరాన్ని చూశాడు. రమణీయంగా ఉన్న ఆ ప్రకృతి సోయగం ఎంతో నయనానందకరంగా ఆహ్లాదజనకంగా ఉండటం, ఆ సరస్సుకు సమీపంలోనే ఒక ఋషి యొక్క ఆశ్రమం ఉండటాన్ని చూశాడు. రాజు ఆశ్రమంలోకి ప్రవేశించి దర్భాసనంపై ఆసీనుడై శిష్యగణములు వేదాధ్యయనం చేస్తుండగా దివ్య తేజస్సుతో వెలుగొందుతున్న విశ్వామిత్ర మహర్షిని దర్శించాడు.
భయ వినయాలతో ఆ మహర్షి పాదాలకు సాష్టాంగ నమస్కారం ఆచరించి ఆ దంపతులు ఎదుట నిలిచారు. మహర్షి భూత భవిష్యత్ వర్తమానమును అన్నీ తెలుసు తెలిసిన త్రికాలజ్ఞుడు సర్వజ్ఞుడై ఉన్నప్పటికీ ఏమీ తెలియని వాడిలా ఆ రాజునిలా ఆశీర్వదించాడు. శుభమస్తు. సద్గుణ సంపన్నుడైన సత్పత్రుడు నీకు చిరకాలంలో కలుగగలడు. సత్పుత్రుడు నీకు చిరకాలంలో కలుగగలడు. నీవెవరో నీ యొక్క వివరాలను నాకు తెలియజేయి. నీవు ఎక్కడ నుండి వస్తున్నావు? నీ నివాసం ఎక్కడ? ఎందుకని ఇలా అరణ్యంలో సంచరిస్తున్నావు? ఈ వివరాలు ముందు నాకు చెప్పు. నీ బాధ నివారణకు, పాప నాశనమునకు మార్గం తెలుపుతాను అంటూ మందహాసం చేశాడు. అప్పుడు భీముడు అనే ఆ రాజు తన యావత్ వృత్తాంతాన్ని ఇలా తెలియజేశాడు. ఓ మునివర్య, విదర్భ దేశంలోని కౌండిన్య నగరానికి ప్రభువునై పరిపాలిస్తున్న నా పేరు భీముడు. ఈ మన భార్య ఈమె నా భార్య చారుహాసిని. పుత్ర సంతానం నిమిత్తం ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఆమె కడుపు పండలేదు. పూర్వజన్మలో ఏమి పాపం చేసినందువల్లనో మా ఇంట పాపాయి పారాడలేదు. చింత మమ్మల్ని ఎంతగానో కృంగదీసింది. అందుకని విరక్తులమై రాజ్యాన్ని వీడే అరణ్యాలలో తిరుగుతూ మీ ఆశ్రమానికి రావడం జరిగింది. మహిమాన్వితమైన మహాత్ముల దర్శనం అనంత ఫలప్రదము, సద్యఫలాన్నిచ్చేదిను. తమ అమోఘ ఆశీస్సులు తప్పక ఫలిస్తాయి. అయినా నా పూర్వజన్మ దుష్కర్మ ఎలాంటిది? దానికి పరిహార త్రికాలదర్శి కూడా మేమిటి? కృపాసింధువైన తమరు సర్వజ్ఞులే కదా. నాయందు దయ ఉంచి ఆ వివరాలు ప్రాయశ్చిత్త విధానము తెలియజేసి నన్ను కృతార్థుణ్ణి చేయండు అంటూ ప్రాధేయపడ్డాడు. ఓ వ్యాసమునీంద్ర, ఆ మాటలకు విశ్వామిత్రుడిచ్చిన ప్రతి వచనం ఏమిటో శ్రద్ధగా ఆలకించు అంటూ చతుర్ముఖుడు భీముడనే రాజు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని విశ్వామిత్రుడు చెప్పినది యావత్తు వ్యాసమునీంద్రునికి ఇలా వివరించసాగాడు. భీముడనే రాజు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని విశ్వామిత్రుడు వివరించడం. విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, నీవు పూర్వజన్మలో ధనగర్వం, ఐశ్వర్యమదం చేత తరతరాలుగా మీ వంశంలో కులదేవతగా అర్చించబడుతున్న ఆ గజాననుడి పూజను గర్జించి నీ కులధర్మమును నీ కులధర్మమును విడిచి వేశావు. మీ పెద్దలు మాత్రం సదాచారులై వేదశాస్త్ర పురాణాలలో చెప్పబడిన ధర్మములన్నీ చక్కగా తెలుసుకుని అనుష్ఠించిన వారే. వారు శ్రద్ధాభక్తులతో ఆ గజానన్ని నిత్యం ఆరాధించేవారు. అటువంటి వంశ పారంపర్యమైన సాంప్రదాయాన్ని వీడటం వల్లనే నీవు ఈ జన్మలో సంతానహీనుడవైనావు. ఇంకో ముఖ్య విషయం కూడా చెబుతాను విను. నీకు ఏడు తరాలకు ముందు మీ వంశంలో వల్లభుడనే పేరుగల వాడు వల్లభుడనే పేరు గలవాడు రాజుగా ఉండేవాడు. అతడు సౌందర్యోపేతుడు, సద్గుణవంతుడు, ధనవంతుడైన అతనికి చాలా కాలానికి ఒక శిశువు జన్మించాడు. ఆ పిల్లవాడికి పుట్టు గ్రుడ్డి, మూగ, చెవిటి అయి శరీరమంతా వ్రణాలతోనూ దుర్గంధభూయిష్టమై ఉండేది. మరుగుజ్జులా ఉన్న ఆ వికృత శిశువును చూసి అతని తల్లి అయిన కమల యొక్క దుఃఖానికి అంతే లేకుండా పోయింది. ఇటువంటి సకల సకల దోషయుతుడైన తనయుడు ఉండటం కన్నా నిస్సంతుగా ఉండటమే శ్రేష్టం. ఈ వికృతుడైనట్టి పిల్లవాని వల్ల సంతాపమే కాని సంతోషం ఎక్కడిది? ఇక ఇటువంటి వికృత రూపుడైన శిశువును లోకులకెలా చూపించగలము? దైవమా, నాకు ఇతడికి చావైనా రావటం లేదే అంటూ గుండెలవిసిపోయేలా ఏడవసాగింది. ఆ రోదనను విని సూతిక గృహం వద్దకు పరిగెత్తుకు వచ్చిన ఆమె భర్త అయిన మహారాజు ఆమెను ఇలా ఓదార్చేసాగాడు. ఓ దేవి, నువ్వు ఇలా దుఃఖింపవద్దు. కష్టములైనా సుఖాలైనా కర్మను అనుసరించే సంప్రాప్తిస్తాయి. మనిషి యొక్క భవిష్యత్ అంతా వాడు గతంలో సముపార్జించుకున్న సుకృత దుష్కృతాలను అనుసరించే ఉంటుంది. కనుక ఓ ప్రియా, నీవు ఈ పిల్లవాడి గురించి దుఃఖించవద్దు. వీడే దుష్కర్మ అనుభవించడం పూర్తవగానే వీడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు కాగలడు. దుష్కర్మ నివారణకై చేయవలసిన దేవతా పూజలు, తీర్థయాత్రలు, చేయవలసిన మంత్రానుష్ఠానము, వాడవలసిన ఔషధాలను వాడి మన ప్రయత్నం మన శక్తివంచన లేకుండా కృషి చేద్దాం. కనుక ఓ దేవి, ఈ శిశువుకి ప్రస్తుతం చేయవలసిన పరిచర్యలన్నీ చేయి. ఇలా భర్త చేత సముదాయించబడిన రాణి ఆ రాణి దుఃఖాన్ని అణుచుకొని ఇష్టసఖులతో కూడి ఆ బాలుడికి స్నానాధికాలు చేయించి శుభ్రపరిచింది. ఆ రాజు కూడా శిశువు పుట్టినప్పుడు చేయవలసిన జాతక కర్మను నిర్వర్తించి బ్రాహ్మణులందరికీ పూరి దాన ధర్మాలను ఇచ్చి పూజించి ఆ బుసురుల ఆనందాన్ని పొందాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని కమలాపుత్ర వర్ణనం అనే పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.